రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ సంఘాల ఉద్యమ బాట, గ్రామ వార్డు ఉప ఒక సచివాలయ ఉద్యోగుల ఉద్యమ బాట. ప్రభుత్వ ఏకపక్ష రేషనలైజేషన్ ప్రక్రియకు వ్యతిరేకంగా ఏకమైన ఇరవై ఉద్యోగ సంఘాలు. సో మీరు చూసుకున్నట్లయితే కార్యాచరణపై చర్చించేందుకు ఉమ్మడి సమావేశం. ఉద్యోగుల అభిప్రాయాలు సేకరించకుండా ఉత్తర్వులు ఇవ్వటం సరికాదంటూ ఆగ్రహం. వెంటనే ఉత్తర్వులు రద్దు చేయాలని డిమాండ్. ప్రభుత్వం మారినప్పుడల్లా జాబ్ చార్ట్ మార్చేస్తారా అంటూ తీవ్ర అసహనం. ఉద్యోగ సంఘాలతో చర్చించాలి అని చెప్పేసి కోరుతున్నారు. ఉత్తర్వులను రద్దు చేయాల్సిందే అని చెప్పేసి కోరుతున్నారు అన్నమాట. మొత్తంగా ఇరవై ఉపాధ్యాయ సంఘాలు అయితే మద్దతు అయితే కూడగట్టడం అయితే జరిగింది. ఈరోజు కీలక సమావేశం అయితే పెట్టబోతూ ఉన్నారన్నమాట. ఈ సమావేశంలో ఉద్యోగ సంఘాలు కీలక తీర్మానాలు అయితే చేయబోతూ ఉన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమ బాట పట్టేందుకు అయితే ఈ తీర్మానం అయితే చేసేందుకు తెలు అంటే చేస్తున్నట్టుగా తెలుస్తుందన్నమాట. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంపై ఉద్యమ బాటకు సిద్ధమవుతున్నాయి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.